హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 6:30 అయిందండి టైము. సో ఇప్పుడు నేను గార్డెన్లోకి అయితే వచ్చాను. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుందన్నమాట. చూసారా, చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి సన్ రైజ్ అయితే. ఇప్పుడు నేను చెట్లలోకి ఎందుకు వచ్చాను అంటే, ఎస్టర్డే అంతా నేను అసలు చెట్ల వైపే రాలేదండి. ఎందుకంటే మా స్కూల్లో పిక్నిక్ పెట్టడం వల్ల వన్ డే ట్రిప్ వెళ్ళామన్నమాట బళ్ళారికి. ఆ వీడియో కూడా నేను ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశాను. సో అందుకోసమని ఎస్టర్డే చెట్లలోకి రాలేదు. అందులో వీటికి వాటర్ కూడా వేయలేదండి. నేను మొన్న ఈవినింగ్ వేసా వీటికి వాటరు. అసలు నిన్నంతా వాటర్ లేదనమాట. అందుకనే మార్నింగే చెట్లలోకి వచ్చేసి ఇక్కడ చెట్లన్నిటికీ కూడా వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత తమలపాకు చెట్టు ఇంకొకటి నాటుదామని అనిపించింది.
సో అందుకోసమని ఈ లీఫ్ అయితే కట్ చేశాను. ఇది నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, మా కొలీగ్ ఒక ఆమె చెప్పింది. ఆకుకి ఇలా ఒక బుడుపు వచ్చి దాని పక్కన వేరులాగా వచ్చింటుందన్నమాట. అలాంటి ఆకు కట్ చేసి దాని తొడిమ ఉంటుంది కదండి, ఆ తొడిమ అనేది కొంచెం పొడవుగా ఉండే ఆకుని కట్ చేసి ఇలా ఒక చిన్న హోల్ పెట్టి అందులో ఈ ఆకు యొక్క తొడిమ లోపల వరకు నాటేసామనుకోండి, ఇది వేరు పోసుకుంటుంది అని చెప్పింది. సో అందుకోసమనే ఇది ట్రై చేద్దామని నాకు అనిపించింది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు తమలపాకు చెట్టుకి ఎండ అవసరం లేదు, ఇది నీడలో కూడా పెరుగుతుంది, అలాగే వాటర్లో కూడా పెరుగుతుంది అని విన్నాను. సో అందుకోసమని నేను ఇది ఒకసారి ట్రై చేద్దాము, ఈ ఆకు తొడిమకి ఏమైనా వేరు పోసుకుంటుందేమో చెప్పారు కదా, మనం కూడా ట్రై చేస్తే తప్పేముంది అందులో. నా ఛానల్లో ఇంతకుముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒకవేళ మీకు గుర్తు లేకపోతే చూడండి. తమలపాకు నాటాను, అది నాటుకుంది అని కూడా చెప్పాను. అప్పుడు అది నాటుకుందండి, ఆల్రెడీ ఒక చిన్న చిగురు కూడా వచ్చిందనమాట. కాకపోతే నేను ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల ఆ చెట్టు అనేది పోయింది. నేను చెట్లకు అన్నిటికీ మట్టి లూజ్ చేసేటప్పుడు ఈ చెట్టు కూడా మట్టి లూజ్ చేశానండి. అలా మట్టి లూజ్ చేసేటప్పుడు ఆ చిన్న చిగురు అనేది కనిపించలేదన్నమాట, అంతగా గమనించలేదు. సో నేను మట్టి లూజ్ చేసినప్పుడు ఆ మట్టి అంతా కూడా కింది పైకి పైన కిందికి చేస్తాను కదా, ఆ టైంలో ఆ వేరు అనేది బయటకు వచ్చేసి అందులో కలిసిపోయిందనమాట. చిన్నగా చిగురు వచ్చింది అది. ఆ తర్వాత నెక్స్ట్ డే చెట్టుకు నీళ్లు వేయడానికి వెళ్ళానండి. అప్పుడు ఆ వేరు అనేది బయటపడింది అనమాట. సో అప్పటికే అది ఎండిపోయింది. నాకు చాలా బాధ వేసిందండి. 1 వీక్ నుంచి దానికోసం వెయిట్ చేసి చివరిగా దానికి చిగురు వచ్చిన తర్వాత ఆ చెట్టుని నేనే చేతులారా పోగొట్టేశాను అనమాట. చాలా బాధ వేసింది. ఓకే అండి, మరి ఈసారి మళ్ళీ ఇంకొక ఆకు అయితే నాటాను కదా, మరి ఇది నాటుకున్న తర్వాత నేను దీని గురించి అప్డేట్ ఏంటనేది వీడియో అయితే సెండ్ చేస్తాను. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.